నందమూరి బాలయ్య ప్రపంచ రికార్డుని సాధించారని చెప్పుకోవాలి. ఇప్పుడు యూట్యూబ్లో ట్రెండ్ అవుతున్న వార్త ఏదైనా ఉందంటే అది నందమూరి బాలయ్య 50 వసంతాలు సినీ ఇండస్ట్రీని పూర్తి చేసుకొని 51వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న శుభ సందర్భాన నందమూరి అభిమానులు చేస్తున్న పండగ అని చెప్పుకోవాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా నందమూరి బాలయ్యకి సంబంధించిన ఫోటోని షేర్ చేస్తూ అలాగే ట్యాగ్ లైన్ ఇస్తూ సోషల్ మీడియాలో ట్రెండ్ అయ్యే విధంగా చూస్తున్నారు. నందమూరి బాలయ్య ట్విట్టర్లో కూడా నెంబర్ 1గా ఉన్నారు. అంతేకాదు యూట్యూబ్లో, ఫేస్బుక్లో ఇలా ఎక్కడ చూసినా కూడా నందమూరి బాలయ్య ట్రెండింగ్లోనే ఉన్నారు. ఇక నందమూరి బాలయ్యకు శుభాకాంక్షల విలువ ఎక్కువ అవుతుంది. రోజు రోజుకి బడా సెలబ్రిటీలందరూ కూడా నందమూరి బాలయ్యకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. Allu arjun కూడా ఒక మీడియా సమావేశంలో నందమూరి బాలయ్యకు శుభాకాంక్షలు తెలియజేశారు. నందమూరి బాలయ్య ఎంతో అద్భుతమైన వ్యక్తి అని, ఆయనకు సాటి ఎవరు రారని, ఆయనకు ఆయనే సాటని, ఇక ఇండస్ట్రీని ఏలుతున్న వ్యక్తుల్లో ఎవరైనా ఉన్నారంటే అది నందమూరి బాలయ్య మాత్రమేనని ఆయన్ను కొనియాడారు. ఇక నందమూరి అభిమానులు సెప్టెంబర్ 1వ తేదీ కోసం ఎదురు చూస్తున్నారు. ఆగస్టు 30 వరకు ఈ సంబరాలు ఉంటాయని తెలియజేశారు. ఇప్పటికే ట్రెండింగ్ నెంబర్ 1లో ఉన్న నందమూరి బాలయ్య ఇంకా ముందుకి వెళ్ళే విధంగా ఉన్నారు. ఇక నందమూరి బాలయ్య కోసం అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఆయన్ని కలవాలని, ఒక్క ఫోటో అన్నా తీసుకోవాలని అభిమానులు కోరుకుంటున్నారు. ఇక నందమూరి బాలయ్యకు అక్టోబర్ 1వ తేదీన రెండు తెలుగు రాష్ట్రాలు ఘనంగా సన్మానం చేయబోతున్నట్లు సమాచారం. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.